మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే టెన్త్ ఇంటర్ విద్యార్థుల తొలి ఎంపిక.
మాట్లాడతారు ఆయన, ఏ సినిమా ఎంత కలెక్ట్ చేసింది అదొక.
అదే. ఆ! ఆ! అదే అదే. ఆయన తక్కువ హీరోయిన్స్‌తో తక్కువ మాట్లాడతారు.
ఎస్, హీరోయిన్స్తో. అసలు వాణిశ్రీ గారు ఆయన ఎన్నో పెద్ద హిట్స్ చేశారండి. అసలు ఒక్కసారి కూడా వాళ్ళిద్దరూ సెట్లో మాట్లాడుకున్నది లేదంట.
ఓహ్!
మన వాణిశ్రీ గారు ఏదో ఇంటర్వ్యూలో చెప్పారు, ఎన్ని హిట్స్ ఉన్నాయి వాళ్ళకి, కృష్ణ గారు వాణిశ్రీ గారికి.
హ్మ్. అవును. మంచి హిట్స్. రైట్. ఆ!
ఉమ్, ఒక్కసారి కూడా ఒక్కసారి అంటే ఒకసారి మాట్లాడలేదంట.
ఆ! ఒకప్పుడు అవుతుంది అంతే.
అంతే. ఎప్పుడో ఆ,
జనం అనుకుంటారు గానీ, కొంతమందికి అసలు మాట్లాడుకోనే మాట్లాడుకోరు.
అవును, బయట రూమర్స్ వేరేగా వెళ్తుంటే అసలు వాళ్ళు మాట్లాడే మాట్లాడుకోరు వాళ్ళు.
అవును.
ఎగ్జాక్ట్లీ,
యాహ్! యాహ్! చాలా ఉండ ఇది బయట ఏమన్నా మాట్లాడతాను.
అదేలేండి. తర్వాత ఇన్ జనరల్గా ఇప్పుడు మీరు సినిమా ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత అట్ అన్ ఎర్లీ ఏజ్ మీకు మ్యారేజ్ అయిపోయినట్టుంది ఏమండి?
హ్మ్. హ్మ్.
మధ్యలో ఆ,
పెళ్ళయ్యే వయసులో, పెళ్లి చేసుకునే వయసులో పెళ్ళయింది.
ఆ, మీరు నార్మల్గా అంటే you never had any affair with anybody?
అది I don't think you should ask me. I'm a I'm a senior citizen now.
ఎందుకు అడిగానండి?
You can't ask me.
Sir please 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 still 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 you are a darling to millions of audience, millions.
Please take back the question. Of people. Audience తెలీదు. నా నాగేంద్ర నాకు నలభై ఏళ్ళ నుంచి తెలుసు.
ఎందుకు
అందుకని ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నారు. మీరు ఏమనుకోకండి, ఇదేంటి ఒక యాంకర్ వచ్చి అడిగేస్తున్నారు ఇలా అని. చిన్నపిల్లలైతే నేను డెఫినెట్గా చీవాట్లు పెట్టేదాన్ని. చ- ఆయన నాకంటే వయసులో చాలా పెద్ద కూడా.
అయ్యి బాబు, నేను మీకన్నా పెద్దగా కాదండి, చేయరు.
రికార్డ్ అయిపోయింది, ఇది ఉంచాలి, ఎడిట్ చేయకండి.
నేను మీకన్నా పెద్ద కాదండి బాబు, చచ్చిపోతాను నేను.
ఊరికే అలా వాళ్ళకి చెప్తున్నా.
ఓకే డన్. నేను ఎందుకన్నాను ఈ మాట అడిగాను తెలుసా? సి, నేను I wanted to drive to another question.
ఉమ్.
ఆ రోజుల్లో మీరు కమల్ హాసన్ గారు మ్యారేజ్ చేసుకుంటారని అని అనుకునేవారు, మీరిద్దరు స్టేజెస్ మీద సాంగ్స్ పాడేవారు.
వా ఎక్కడ పోయారే. ఆ. పాడే పాడేవాళ్ళం.
దానివల్ల మీరే నాకు అంటే just to recollect those moments.
అది చాలా అవసరమా? నేను I don't want recollect. Why would I I don't want recollect.
అంతేనా? మీరిద్దరు పా మీరు మీ ఇద్దరు స్టేజ్ మీద పాడేవారా?
పా పాడేవాళ్ళం. అది అడగండి చాలు. మేము పాడేవాళ్ళం, ఇద్దరం పాడేవాళ్ళం.
అవునా,
బట్ ఆయన basically is a good singer.
Okay. మీరు బా మీరు బాగా పాడతారు కదా,
Kamal Haasan నేను పా బట్ ఎందుకు పాట వచ్చేది ఆయన పక్క నుంచి పాడేటప్పుడు పా- ఆయన మన ఎవరు మన సురేష్ ఇది వెంపటి, ఇది మన సత్యం గారు, మాధవపెట్టి sir music Suresh Suresh I think used to play keyboard ఏదో అనుకుంటా.
అంతేనా? మాధవపెద్ది సత్యం గారు, Madhavapeddi Suresh, exactly
Used to sing lot of sings. అంటే మేము బాలచంద్ర గారి సినిమాలు కంటిన్యూస్గా చేయడం వల్ల ఆ రోజుల్లో ఆ, ఏమనిపించేదంటే పెద్ద పెద్ద ఏజ్లో పెద్దగా ఉన్న హీరోస్ ఉండేవాళ్ళు. సో కమల్ హాసన్ గారు చిన్నగా క్యూట్గా ఒక చిన్న హ్యాండ్సమ్ ఒక యంగ్ టీనేజర్ వచ్చి జనానికి అబ్బా ఎవరు ఈ అబ్బాయి ఇంత బాగా యాక్ట్ చేస్తున్నాడే, ఇంత బాగా డాన్స్ చేస్తున్నాడు, is was different from others.
exactly.
అలాంటి టైంలో నేను హీరోయిన్గా రావడం, నేను కూడా ఎవరమ్మా ఈ అమ్మాయి ఇంత క్యూట్గా పెద్ద పెద్ద కళ్ళు వేసుకుని అన్న పెరియ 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 కన్ను అంటారు నన్ను చూసినప్పుడు, కళ్ళు కోసం.
ఓకే.
సో మేము అందరమే ఎక్కువ చేసేవాళ్ళం సినిమాలు. బాలచంద్ర గారి సినిమాలు అంతా మేమిద్దరమే ఉన్నాం.
I know.
So మేమిద్దరం బయట కనిపించినా, మేమిద్దరం పాడి సినిమా స్టేజ్ మీద అయినా ఇద్దరు నించుంటే అందరికి అలా అనిపించేది. ఇది సహజ నటి నాకు ఎలాగ ఇచ్చారో జర్నలిస్టులు, ఆ రోజులో అందరూ వీళ్ళిద్దరు జంటగా ఉంటే బాగుంటుంది, ముద్దు పేరు, నల్లా అనుకున్నాం అట్లా అని అట్లా అనుకునేవారు.
అప్పుడు తమిళ పేపర్లో కూడా ఒకటి రెండు పేపర్లో రాశారంట, కుముదము
అబ్బా పేపర్లో రాస్తే అది ఆ, చాలా ఏదో ఉండకపోతే చూడరు కదా సోషల్ మీడియాలో.
రాసేవారు రాశారంట. నేను అప్పుడు మద్రాస్లో వచ్చిన కొత్త రోజుల్లో ఎగ్జాక్ట్లీ అప్పుడు
అందుకే ఏం తెలుసా, అందుకే అందరు అంటారు ఏమంటే మీరు ఇంటర్వ్యూస్ ఇవ్వకండి, ఇలా ఇంటికి వస్తారు మాట్లాడతారు, ఇవన్నీ ఎడిట్ చేయకుండా పెట్టండి, అప్పుడే సోషల్ మీడియాకు నచ్చుతుంది, అన్ఎడిటెడ్ పెట్టండి.
అన్ఎడిటెడ్ పెడతాం, అన్ఎడిటెడ్.
అప్పుడు వీళ్ళంటే వీళ్ళంతా ఎప్పుడో చిన్న పాతది ఎప్పుడో అయిపోయి మర్చిపోయింది, లేకపోతే ఎక్కడో నుంచి ఈ జర్నలిస్ట్ గారి పని ఉండదండి, వాళ్ళు అదే వచ్చి అడుగుతారు. మీతో హీరోయిన్స్ అంటే మా సమాధానం కూడా చెప్పరు, అసలు ఇంటర్వ్యూస్ మానేశారు.
మీకు విషయం చెప్పనా, మిగతా హీరోయిన్ల దగ్గరికి వెళ్ళి మీరు ఇంటర్వ్యూ ఇచ్చేయండి అడిగే అంత పెద్ద హీరోయిన్స్ ఎవరు లేరు.
ఆ,
To be very honest with you, recorded రికార్డ్ అక్కర్లేదు.
ఓ- ఒకవేళ ఉన్నా వాళ్ళు ఎవరు, ఉమ్,
Jayasudha is always a special element in the film industry.
ఉమ్, ఎందుకంటే ఉన్నది ఉన్నది మాట్లాడతాం, అందుకని చూసే వాళ్ళకి బోర్ కొట్టదు కాబట్టి.
వా అందుకే నేను మొట్టమొదటి ఇంట్రడక్షన్ మొట్టమొదటి ఇంట్రడక్షన్లోనే బోల్డ్ అండ్ బ్యూటిఫుల్ అని చెప్పా first నా ఇంట్రడక్షన్లోనే.
Okay,
ఎందుకంటే
very impressed, very very impressed నాకు.
అది లేకపోతే మీరు ఇప్పుడు jayasudha గారు యాభై ఏళ్ళు ఇంక యాభై ఏళ్ళు కంప్లీట్ చేసే హీరోయిన్ని సినిమా ఇండస్ట్రీ మళ్ళీ చూస్తుందండి? Will this industry in any given language will witness another heroine who can complete fifty years of marathon career?
Okay, I'm honoured, thank you.
Yes, అందుకని
But స్టిల్ అయినా వేరే ట- ఇలా తిరకాసు క్వశ్చన్లు అంతా అడిగితే సమాధానం చెప్పను.
ఇందులో తిరకాసేం లేదు. మీరు కమల్ హాసన్తో పాటలు పాడడం నిజం, ఆ రోజు పాటలు పాడడం నిజం, యాక్ట్ చేయడం నిజం.
ఆ, పాటలు పాడడం నిజం, యాక్ట్ చేయడం నిజం.
ఆ రోజుల్లో మీ గురించి మీ ఇద్దరు మ్యారేజ్ చేసుకుంటే బాగుంటుందని అనుకున్న వాళ్ళు మీడియా కూడా ఉన్నది నిజం.
ఆ, మీకు ఓ మీరు కూడా అనుకున్నారా?
నేను అప్పటికి రాలేదు, అప్పటికి రాలేదు నేను ఇంకా అది ఇంకా టూ ఎర్లీ.
ఆ, చిన్న అప్పట్లో పాప ఎవరికి వాళ్ళు వాళ్ళ వాళ్ళ పని వాళ్ళ వేరే వేరే స్టేట్స్లో ఉండి మేము అందరం సక్సెస్ఫుల్.
ఇప్పుడు విజయ్ ఇప్పుడు విజయ నిర్మల్ గారును కృష్ణ గారు మ్యారేజ్ చేసుకోవాలని మొట్టమొదటి చెప్పింది రాజబాబు గారేనంట.
ఆహా.
మీ ఇద్దరు మ్యారేజ్ చేసుకుంటే చాలా బాగుంటుందని అంటే విజయ నిర్మల్ గారు చివాట్లు కూడా పెట్టారంట రాజబాబుని. But that is the thing, same thing happened in the same temple.
um. Um.
దేనిలోనైతే వాళ్ళు షూట్ చేశారో, ఏ రోజైతే రాజబాబు గారు అన్నారో అదే టెంపుల్లో మ్యారేజ్ అయిందంట కృష్ణ గారికి Vijay.
ఉమ్.
There are certain precedences, precedents ఉన్నాయి అక్కడ అని నేను అడగడానికి కూడా కారణం. తర్వాత రోజుల్లో మీరు ఈ లైఫ్ని హ్యాండిల్ చేసే ఈ ప్రాసెస్లో what is the toughest thing that you faced అండి?
I don't face any toughest thing అండి. Everything God is there. But I think I don't talk too much about my personal thing because my I want to respect my family and I don't want నా కుటుంబం, నేను మొన్న అనుకుంటా ఉన్నాను, అసలు నా మా వారి గురించి కానీ, మా నాన్నగారి గురించి కానీ, లేదా మా అమ్మగారి గురించి కానీ, ఏదో మంచి మాటలు నాలుగు మాట్లాడి ఏదన్నా అంతే తప్ప, ఎక్కువ మాట్లాడి వాళ్ళని గురించి మాట్లాడి ఆ సోషల్ మీడియాలో ఉండే కొంత సెటానిక్ పీపుల్ కమెంట్స్ చేసి, why do I? My parents are very good, so I don't need to talk.
I know.
So it's something, it's my personal, so I don't have to answer my personal life questions.
No, no.
I want to respect them and they are very special.
Yes In జనరల్గా మీరు ఒక longest professional life, along with that successful personal life you properly, నేను చాలాసార్లు రాసే కూడా, You are one of the rarest actresses who can really strike that balance between the professional life and the Personal life.
అవును. Personal life.
మధ్యలో ఒక ఆరు రోజులు మీరు గ్యాప్ ఇవ్వడం ఎవ్రీ షెడ్యూల్కి.
అవును.
సో దీని this kind of అట్మాస్ఫియర్ని మీరు హ్యాండిల్ చేయడానికి చేసేటప్పుడు hundred percent there must have been some experiments or to
To take care wife. First of all ఏంటంటే, the thing is balance చేయడం అన్నది, because I was so so busy. నాకు ప- నేను సినిమాలు, ఎక్కువ సినిమాలు ఈ పాటికి లేకపోతే, నేను అంత ప్రొఫెషనల్గా ఉండి అన్ని సినిమాలు యాక్ట్ చేయాలి అనుకుంటే, ఆ, నేను ఇప్పుడు మూ మీరు మూడు వందల యా- యాభై ఏదో దా దాటింది అన్నారు. నాకు గు- ఇప్పుడు నాకు సరిగ్గా తెలియదు కానీ I would have done more than that, two times, maybe six hundred movies I would have done.
అవును.
Malayalam నేను యాక్ట్ చేయను చేయను అనేసాను.